విజయవాడ నగరం నుండి పోటీ చేయుచున్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు షేక్ ఆసిఫ్, సెంట్రల్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా వెల్లంపల్లి శ్రీనివాసరావు, తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా దేవినేని అవినాష్, విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా కేశినేని నాని పోటీ చేయుచున్న అభ్యర్థుల ఎన్నికల గుర్తు ఫ్యాన్ ఫ్యాన్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటును వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని వైయస్సార్సీపీ మైనార్టీ నాయకులు షేక్ సలీం తెలిపారు. శుక్రవారం తన నివాసంలో ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ ఫలాల వల్లే తిరిగి ప్రజలు మళ్ళీ ఈ సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు గెలిపిస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఇప్పటికే రాష్ట్రం మొత్తం మీద వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం మొదలైందని, పదమూడున జరిగే ఎన్నికలకు ప్రజలు ఎప్పుడు ఓటేద్దామని ఎదురు చూస్తున్నారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. నాలుగవ తేదీన రాష్ట్రం ఉలిక్కిపడే విధంగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుందని ఈ సందర్భంగా సలీం తెలిపారు.
నమస్కారం, అస్సలాము అలైకుం. విజయవాడ నగర ప్రజలకి విజ్ఞప్తి, మే పదమూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం పశ్చిమ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేయుచున్న జనాబ్ ఆసిఫ్ గారికి, అదేవిధంగా సెంట్రల్ నియోజకవర్గం నుండి పోటీ చేయుచున్న వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి, తూర్పు నియోజకవర్గం నుండి పోటీ చేయుచున్న దేవినేని అవినాష్ గారికి, విజయవాడ పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేయుచున్న కేశినేని నాని గారికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పథకాల విధాత జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇద్దామని మీ అందరికీ మనవి చేయుచున్నాను. ఇట్లు షేక్ సలీం, నగర మైనార్టీ సీనియర్ నాయకులు.